Tarang restaurant and resorts చాలా గొప్పగా, నేను ఊహించిన దానికంటే కూడా చాలా గొప్పగా తయారైంది. నేను చైర్మన్ అయిన తర్వాత మొట్టమొదటి ఇనాగ్రేషన్ కూడా ఇది. ఆ రోజు వెంకటేశ్వరరావు గారు కలిసినప్పుడు పెండింగ్ ఉందండి, ఎక్స్టెన్షన్ కావాలన్నప్పుడు నాకున్న సమాచారం మేరకు ఈ ప్రాంతాల్లో Tourism డెవలప్ చేయాలన్న ఆలోచనతో కూడా వెంటనే ఆయనకి ఆన్ the spot, మిగతా వాళ్ళ కాకుండా తర్వాత మాట్లాడదాం, ఆన్ ఎకరా ఇవన్నీ మా దగ్గర ఉండవు, స్పాట్ చెప్పడం. తర్వాత ఈయన ఆర్డర్ రాకపోతే సార్ ఆర్డర్ రాలేదండి నువ్వు పోయి చేసుకోవా ఒకసారి చెప్పిన తర్వాత వెనక్కి తీసుకునే ప్రశ్న లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో, వారి స్ఫూర్తితో ఒక విజన్ లీడర్ ఈరోజు ప్రపంచ దేశాల్లోనే ఒక గుర్తింపు కలిగినటువంటి ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అంటే ప్రపంచ దేశాల్లోనే గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి. వారి నాయకత్వంలో పనిచేస్తున్న మేము వారి ఆలోచనకు అనుగుణంగా పనిచేయాలి. Tourism గత 5 ఏళ్ళు 19-24 మధ్య పూర్తి స్థాయిలో అది అణిచివేయబడింది, కుదేలైపోయినటువంటిది, దుర్మార్గంగా ఎక్కడికక్కడ దోచేసినట్టు పరిస్థితి. కానీ మేము వచ్చిన 5-6 నెలల్లో కూడా ఈ గవర్నమెంట్, ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు Tourism మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఆసక్తి, ప్రత్యేకమైన కృషి చేస్తున్నటువంటి పరిస్థితి. దానికోసమే Tourism పాలసీ కూడా తీసుకురావడం జరిగింది, Tourism ల్యాండ్ లీజ్ పాలసీ కూడా ఇవ్వటం జరిగింది. ఆ క్రమంలో ఎక్కడ వీలైనంత వరకు మనకు 970 కిలోమీటర్ల ఈ తీర ప్రాంతం ఉంది. ఇక్కడ మ్యాక్సిమం ఆంధ్రప్రదేశ్లో ఈ Beach Resorts డెవలప్ చేయాలన్నటువంటి ఒక ఆలోచనలో భాగంగా ఇది O&M property. మరి వెంకటేశ్వరరావు గారు వచ్చి అడిగినప్పుడు దానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా గొప్పగా, నేను ఇటీవల ఖతార్ కూడా పోయి రావడం జరిగింది. ఖతార్లో ఏ విధంగా ఉందో దానికి ఇంచుమించుగా అనుసంధానంగా దానికి టచ్ అయ్యే విధంగా ఈ వ్యూ అది చూస్తే చాలా గొప్పగా ఉంది. చాలా సంతోషం. అందరూ కూడా ఇక్కడ ఉండే గ్రామస్తులు కానీ, పార్టీ నాయకులు, మిగతా వివిధ వర్గాల ప్రజలు కూడా ఇలాంటి ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే Tourism డెవలప్ అయిపోయింది, ఆ గ్రామాలు అభివృద్ధి చెంది కల్చర్ మారుతుంది, ఇన్కమ్ జనరేట్ అవుతుంది, తద్వారా జిల్లాలో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. టోటల్గా నెల్లూరు జిల్లాని Tourism హబ్గా చేసేటువంటి ఆలోచన చేస్తున్నాం. మాకు నెల్లూరు కూడా హరిత హోటల్ పెద్ద హోటల్ ఉంది, దాన్ని కూడా ఇంకా కొంచెం డెవలప్ చేయాలన్నాం. అనేక రిసార్ట్స్ కూడా ఇంకా ఇంకా వస్తాయి. కాబట్టి ఈ సందర్భంగా మరి వెంకటేశ్వరరావు గారిని, మరి ఇక్కడ ఎవరైతే ఉన్నారో Tourism డెవలప్మెంట్కి సహకారి వాళ్ళందరూ కూడా ప్రత్యేకించి మా తెలుగుదేశం పార్టీ నాయకత్వం, గ్రామ కమిటీ అధ్యక్షులు మన శ్రీధర్ రెడ్డి గారు, ఇంకా జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే గారు ప్రశాంత్ గారు రెడ్డి గారు కూడా వచ్చిపోయినారు మీరు ముందు, వారికి అందరికీ ప్రత్యేకించి నాకు ఆంధ్ర పరిచయం ఎంపీ గారు.